హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో ఈ మధ్య వరుసగా విమాన ప్రమాదాలు చాలా ఎందుకో ఆందోళన కలిగిస్తున్నాయి. మరి ఏమిటి అంత అత్యాధునికంగా ఉన్న విమానాలు సైతం ప్రమాదాలకు గురి అవటం? మరి ఎవరి పొరపాటు? పైలట్లు పొరపాటు చేస్తున్నారా? సాంకేతికరంగా ఏదైనా ప్రాబ్లం ఎదురవుతుందా? మొన్నటికి మొన్న చూసాం అహ్మదాబాద్, నిన్న Ajith పవార్ గారు, ఇంకా ఎన్నో చాలా ఉన్నాయి. దేశ విదేశాల్లో కూడా చాలా చూస్తూ ఉన్నాం. ఏంటి అసలు ప్రకృతి సహకరించటం లేదా ఇలాంటి ఈ విమాన ప్రయాణాలకు? దానికి ఏమైనా పొరపాటు జరుగుతుందా? ప్రకృతికి వ్యతిరేకంగా ఏమైనా మనం పోతున్నామా? ఆ విమానాలు నడుస్తున్నాయా? ప్రకృతిని నాశనం చేసే వ్యవహారం ఏమైనా ఉందా? అందుకనే ఇలాంటివన్నీ జరుగుతున్నాయా? కొంచెం బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఉంది. చూడాలి. సాంకేతిక కారణాలు, ఇంకోటి ఇంకోటి, మానవ తప్పిదాలు పోతున్నాయి. అంతంత ఖరీదు పెట్టి చాలా అర్జెంటుగా సమయానికి చేరుకోవటానికో, ఇంకొకళ్ళు సెలబ్రిటీస్ వాళ్ళంతా వెళ్ళటానికి విమానాలు ఉపయోగిస్తారు కదా, సత్వర చర్యల కోసం, సైనిక చర్యల కోసం. అలాంటి విమానాల్లో ఇలాంటి సమస్యలు తలెత్తి యాక్సిడెంట్లకు గురై, సో ఒకసారి ఆలోచించాలి విమానయాన రంగం.